హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. మహిళల ఖాతాలలో చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఇంకా జమ కాలేదా? అయితే వెంటనే ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే మహిళల ఖాతాలలో నేరుగా చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే వారికి ఏమైనా డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే మహిళల ఖాతాలలో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా అమౌంట్ అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ పథకాలతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ అంటే క్రిందటి ప్రభుత్వంలో నిలిచిపోయినటువంటి పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మహిళల ఖాతాలలో చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నేరుగా ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఇక వెంటనే కూడా మీ ఖాతాలలో డబ్బులు జమ కానట్లయితే one five zero double nine ఈ నెంబర్కి కాల్ చేశారంటే మీకు ఏమైనా డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మహిళలందరి ఖాతాలలో కూడా త్వరలోనే చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. Thank you for watching.